నిన్న శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక విమానంలో అయోధ్యకు చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ అయోధ్యకు వెళ్ళి అక్కడ ఎంతో చక్కగా శ్రీరాముని యొక్క జన్మోత్సవ వేడుకల్లో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. శ్రీరామనవమి అంటే మరి శ్రీరాముని పుట్టినరోజు కానుకగా అక్కడ ఎంతో మంది ఆనందంగా అయితే ఉన్నారు. సో అక్కడ అందరూ కలిసి చాలా సంతోషమైనటువంటి విషయాల్ని సెలబ్రేట్ చేశారు. ప్రస్తుతం ఈ విషయంలో అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం తెలుసుకొని అందరూ కూడా ఎంతగానో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జూనియర్ ఎన్టీఆర్కి శుభాకాంక్షలు తెలియజేశారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ పక్క చకచకా సినిమాలు చేసుకుంటూ వెళ్ళడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్నటువంటి గ్లోబల్ స్టార్ ఇమేజ్ ప్రపంచవ్యాప్తంగా అయితే వెళ్ళిందన్న సంగతి తెలిసిందే. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయాల్లో ఎంతో కీలకంగా మారబోతున్నారనేది మనందరికీ తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి మార్పు కోసం ఎదురు చూస్తున్నారనేది కూడా సారాంశం. జూనియర్ ఎన్టీఆర్ ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో ఇప్పుడు చేస్తున్న దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాగా రాబోతోంది. సో దేవర సినిమాతో మరోసారి ట్రిపుల్ ఆర్ హిట్ని పెంచి ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్గా మారిపోతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తన కుటుంబంతో కలిసి అయోధ్యలో శ్రీరామనవమి వేడుకలు జరుపుకున్నారు. శ్రీరామనవమి అంటే ఎన్టీఆర్కి ఎంతో ఇష్టం. తన ఆరాధ్య దైవమైనటువంటి సో రాముడిని పూజించడానికి అయోధ్యకు వెళ్లారట. సో అయోధ్య రామ మందిరాన్ని గురించి ప్రపంచమంతా ఈరోజు చెప్పుకుంటోంది. అందుకే తనకెంతో ఇష్టమైన రాముని మందిరాన్ని తన కుటుంబ సమేతంగా వెళ్ళి శ్రీరామనవమి సందర్భంగా దర్శించుకున్నారట మన జూనియర్ ఎన్టీఆర్.